Brahma Vishnu Maheshwara MTR Prajasakti national party అధ్యక్షుడు మేడపాటి తాతారెడ్డి మాట్లాడుతున్నాను. భారతదేశంలో ఉన్న అన్ని స్టేట్లకు మోడీ గారు ప్రభుత్వంలో మోడీ గారికి నా విన్నపము, నా డైరెక్షను, నా అనుభవము చెప్తున్నాను. ఇది చేయటం వల్ల ప్రభుత్వానికి మంచి ఇన్కమ్, ఆదాయం పెరుగుతుంది. మీరు చేయవలసిందల్లా ప్రతి స్టేట్కి, ప్రతి రాష్ట్రానికి చేయవలసింది ఏంటంటే ప్రజా ఆరోగ్యం. ఆరోగ్యం నెంబర్ 1 పొజిషన్లో ఏ స్టేట్ వస్తుందో ఆ స్టేట్కి ఒక ప్రథమ బహుమతి ఇస్తామని మొత్తం అన్ని స్టేట్ల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులతో మీటింగ్ పెట్టుకుని మోడీ గారు క్యాబినెట్లో మీటింగ్ పెట్టి ప్రజల ఆరోగ్యవంతులను చేయటం వల్ల ఆరోగ్యశ్రీ ద్వారా అవే డబ్బు చాలా మట్టికి ప్రభుత్వానికి మిగులుతుంది. అది అనేక సంక్షేమ కార్యక్రమాలకి ఉపయోగించి డెవలప్మెంట్కి చేయొచ్చు. అంతేకాకుండా ఎప్పుడైతే ప్రతి గ్రామం నుంచి కూడా ఆరోగ్యం గురించి కింద స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, కింద నుంచి, గ్రామం నుంచి మండలం వరకు, మండలం నుంచి జిల్లా పరిషత్ వరకు, జిల్లా పరిషత్ నుంచి స్టేట్ వరకు, స్టేట్ నుంచి ఇండియా వరకు ఎప్పుడైతే తీసుకెళ్ళారో ఈ విధానం ప్రజలు ఆరోగ్యవంతులు అవ్వడం వల్ల వాళ్ళు తెల్లవారుజామునే 4 గంటలకు లేచి 6 గంటల వరకు, 2 గంటల వరకు వ్యాయామాలు చేయాలి. వ్యాయామాలు చేసి ఎవరైతే గ్రామ స్థాయి నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఒక దినోత్సవం రోజున ప్రతి సంవత్సరం కూడా ఆరోగ్య దినోత్సవం ఒక పేరు పెట్టి ప్రతి సంవత్సరం ప్రతి గ్రామంలోనూ కూడా ప్రభుత్వమే డైరెక్ట్గా బాడీ చెకప్లు చేసి ఎవరు ఆరోగ్యవంతులుగా ఉంటున్నారో వారికి గిఫ్ట్ బహుమతి ప్రదానం చేయడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా వ్యాయామం చేయడానికి ముందుకెళ్తారు. ఇప్పుడు తినే తిళ్ళు కూడా అన్నీ కూడా మందు తిళ్ళు. ఇది వరకు 15-20 బత్తాలు పండి ఇవాళ 50-60 బత్తాలు పండిస్తున్నారు. భూమిలో సారం అంతా ఎరువుల ద్వారా చేస్తున్నారు. అలాంటి రైస్ ఫుడ్ తిని అలాగే అన్ని రకాల కూరగాయల్లో కూడా అదే జరుగుతుంది.
అలాగే ఆకుకూరలో ఏంటి, ఫ్రూట్స్లో ఏంటి, ఇదివరకు ఫ్రూట్స్ బయట ఉంచిన 10 రోజులు నిలవ ఉండేవి. ఇప్పుడు 2 రోజులు 3 రోజులు బయట 2 రోజులు ఉంచుతలోకే తేడా వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్లో పెడితే 3 రోజులు ఉంచుతలోకి తేడా వచ్చేస్తుంది. అటువంటి పరిస్థితి కాకుండా ఆర్గానిక్ స్లోగా దేశవ్యాప్తంగా మొత్తం అంతా కూడా ఆర్గానిక్ పంటలు పండించినప్పుడు, ప్రజా ఆరోగ్యం బాగున్నప్పుడు, ప్రజలకి ఆరోగ్యశ్రీ ద్వారా ఈ విధానంగా ఖర్చు పెట్టి ఖర్చు చాలా పొదుపు అవుతుంది. దీని గురించి ప్రభుత్వాలు ఆలోచించవలసిన పరిస్థితి అంతైనా ఉంది. ఇది ఆలోచించండి. మేము అధికారంలోకి రావాలి, మేము అధికారంలోకి రావాలనే ఆలోచన కాదు. ఎవరు అధికారంలోకి వచ్చినా చేయవలసింది ఇది. మేము రాజకీయ పార్టీ అంటే లోక కళ్యాణం గురించి చేయాలి, రామరాజ్యాన్ని తీసుకురావడానికి చేయాలి. మనం అధికారం కాదు. మేము కోరుకునేది అదే. మేము అధికారంలో రావాలని కాదు, మేము ముఖ్యమంత్రి అవ్వాలని కాదు, ప్రధానమంత్రి అవ్వాలని కాదు. మేము కోరుకునేది ఎవరు పరిపాలించినా రామరాజ్యం రావాలి. ప్రతి ఒక్కరి ముఖంలోని ఒక కళ కనపడాలి. బాధపడే వ్యక్తి ఎక్కడా ఉండకూడదు. ఈ విధం తీసుకురావటం మన భారతదేశానికి మంచి సంపద ఉంది. ఆలోచన చేయండి రాజకీయ నాయకులు. రాజకీయం మీద ఆలోచన కాదు, మనమే గెలవాలి, ఎప్పుడు మనమే ఉండాలని కాదు. ప్రజా సంక్షేమం కోసం ఆలోచించండి, ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించండి. ఈ మిగిలిన డబ్బుతోటి రోడ్స్, అనేక రకాల డెవలప్మెంట్స్ చూపించవచ్చు, ఎంప్లాయ్మెంట్స్ చూపించవచ్చు. ప్రజలకు నిరుద్యోగ అనే సమస్య లేకుండా బ్రహ్మాండమైన ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. ఏ ఒక్కరు కూడా ఖాళీగా ఉన్న పని లేకుండా ప్రతి ఒక్కరికి పని కల్పించవచ్చు. అన్ని వర్గాలకు, కూలీలకు, లేబర్కి, లేబర్ కార్మికులకు అందరూ కూడా ఎవరు సమ్మె చేసే పని ఉండదు. ప్రభుత్వం ఈ విధానంగా నడిచినప్పుడని నా అభిప్రాయం. ఆలోచించండి. ఇది మంచిదైతే ఈ నిర్ణయాన్ని మన భారతదేశంలో ఉన్న మోడీ గారి ప్రభుత్వం తీసుకోండి, నడిపించండి అన్ని స్టేట్లకి. మన స్టేట్ ఆంధ్రప్రదేశ్లో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాను. ముందు మన స్టేట్లో, ఇండియాలో మన స్టేటు నెంబర్ 1 స్థానంలో వచ్చేటట్టు చేయాలంటే నేను ఈ వీడియోలో మాట్లాడింది మీరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఈ ప్రయత్నం చేయటానికి ఇది ఈ విధానం క్యాబినెట్లో ఆమోద ముద్ర వేసి అమలు జరపడానికి ప్రయత్నించండి. జై హింద్.